ఓం నమ శివాయ. కేదారనాథుని దర్శనానికి ఎందుకు రావడం జరిగిందంటే, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి రాక్షస ముఖ్యమంత్రి పాలనలో రాష్ట్ర అభివృద్ధి కుంటుపడి ప్రజలకు కూడా అష్టకష్టాల పాలైనందువల్ల ఆ యొక్క రాక్షస పాలన ముగియాలని తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిలతో మంచి ప్రభుత్వం వచ్చి ప్రజా సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రాష్ట్రంలో జరగాలని కోరుకుంటూ స్వామివారికి మొక్కుబడి ఇవ్వడం జరిగింది. నేను సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి మనోహర్ నాయుడు, అక్కడ ఉన్నటువంటి మా ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ గెలవాలని, ఆంధ్రప్రదేశ్లో chandrababu నాయుడు ముఖ్యమంత్రి కావాలనేసి ఈ మొక్కుబడి మొక్కుకోవడం జరిగింది. కేదారనాథ్కు వచ్చి ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి కష్టాలను వచ్చి ఈరోజు స్వామివారి దర్శనం చేసుకుని మొక్కుబడి చెల్లించాం. స్వామిని ఒకటే కోరుకున్నాం, ఈ ప్రభుత్వం 10 కాలాల పాటు చల్లగా ఉంటూ రాష్ట్ర అభివృద్ధిని, ప్రజలు ఆ యొక్క సంక్షేమాన్ని రెండు కళ్ళతో తీసుకెళ్లి ఈ కూటమి ప్రభుత్వం దిగ్విజయంగా కొనసాగాలనేసి, రాష్ట్రం అభివృద్ధి చెందాలనేసి కోరుకుంటూ ఓం నమః శివాయ.